जय जय i la going

నేను విశ్వామి అభ్యర్థన మేరకు హరిశ్చంద్రుని పరీక్షించటకై ఈ వారణాసిపురంలో కాలకౌశిక నామమున పెట్టవలసి ఇప్పుడు నా విజయందు నేను ప్రవర్తింపుకోగలేము కదా చెప్తున్నారండి నేను ఇలా ఎరగొడుతున్నానండి మీరు ముందు మీరు ముందు అలా వద్దు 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 వస్తు మన ఊరి లాభాలయం గాలిబోపురం అవ్వబడుతుందా గురువుగారు ఆ గాలిబోపురం అవ్వబడుతుంది దాని మీద ఒక పెద్దవాళ్ళు గురువు గారు ఆ ఒక పెద్దవాళ్ళు ఎందుకు ఇక్కడ పెద్దవాళ్ళుందా అని అనుమానం వచ్చి ఇది దోరం అని ఆ దోరం మీద ఒక పెద్దవాళ్ళు ఉందండి గురువు ఓహో ఆ ఈ పిత్త ఆ పిత్త కై చూస్తున్నండి ఆ పిత్త ఈ పిత్త కై చూస్తున్నండి. అలా ఈ రెండు ఎందుకు ఒకదానికొకటి దూకుకుంటున్నారు అని నా అనుమానం వచ్చింది. ఇంత అనుమానం ముందు పుట్టి నువ్వు పుట్టారా? ఎందునలా ఏం జరిగింది అనుకుందనారు. ఏం జరిగింది? ఈ దోన మీద ఉన్న పిత్త ఉందండి అండి. ఆ దోన మీద ఉన్న దోపుల మీద ఉన్న పెద్ద దగ్గరికి వెళ్ళినండి. ఆ ఎల్లి ఆ రెండు గుడు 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 గుడుకుతలాడుకుంటున్నారు. ఓబో బసబసలొకటి ఆ ఇంతలో అండి. ఈ దోల మీద ఉన్న పెద్ద ఆ దోపల మీద ఉన్న పెద్ద మీదకి ఎక్కిందండి ఎంతనే దిగిందండి మళ్ళీ ఎక్కిందండి దిగిందండి అలా ఎక్కడో ఉంది ఎక్కడ ఎక్కడ ఉంది ఏం కొంచె గురువు కాదు అనుమానాలు వస్తాయి అంతే కదండి వచ్చిందో లేదో చెప్పడం ముందు అవి ఆ సృష్టి కార్యం నిర్వర్తించి గుడ్డను పెట్టి ఆ వాటి సంతానమును అభివృద్ధి చేసుకుంటాయి నాయ గురువు అది అదే ఇందులో ఏదని దుద్దులు పెట్టేది పక్షి ఆనంది మాత్రమే దుద్దులు పెత్తనా అవును కదా సృష్టి ధర్మం మొగది పెత్తదా మొగటా అంతే ఆనంది మాత్రమే ఖచ్చితంగా ఆడు పక్షి గుడ్లు పెట్టి ఇందులో ఆటి సందేహం లేదుగా గురువు లేదు సందేహం లేదు అయితే నాకు చింత అనుమానం గురువు మళ్ళీ అనుమానం అడుగు ఇప్పుడు మన ఎందుకంటే మన అమ్మగారు ఆదోలే కదా అయితే ఇప్పుడు ఆదోలా కాదా మరి మన అమ్మగారు ఎప్పుడు అమ్మగారు దుద్దులు పెట్టదు పెట్టారు బుద్ధి పెట్టడం అంటే అంటే అమ్మగారు అక్కడ పెట్టిద్దామా దగ్గర చూసి అయితే మా నేను చెప్పిన పాఠం పాపం ముందు చెప్పు అది నాకు బానే వచ్చింది నేను ఎక్కడా ఆ పాట వచ్చిందో చూస్తాను ఏది వెళ్ళబేయో ఒకసారి నీకు రాదండి సరే నాకు వచ్చో రాదో ముందు చెప్తాను కానీ నువ్వు వెళ్ళవే చెప్తున్నానండి అప్పుడప్పుడు

తర్వాత ఏమో ఉందండి పాఠం వచ్చింది వచ్చింది వచ్చిందండి బాగానే వచ్చింది వచ్చిన పని చెప్పండి రేపు అమ్మగారి అమ్మగారి తినవా అందుకనే కావాలి ఒరే గీతవా అలా పెద్ద వెళ్తున్నారు కదా అమ్మగారు మీరు ఒకసారి పెద్ద పెద్ద దారికి కదండి అక్కడ తొత్తుకాల మందుకొని ఏం చేస్తారు గురుగారు మీరు ఇద్దరు పందుకొని ఏం చేశారు விநாயகராஜ் பசி ஒரே கேஜவார் வச்சி பந்துக்கு நீங்க பண்ணுகம் காலவா கண்ட ஓஹோ அய்யா அதுக்கேனப்பேன் அம்மார் அக்கே பண்ணுக்கு அம்மார் தான் ஏதேம்துருக்கா అమ్మకాయకి ఏమేమి అండి ఎంత బొదుగుతుంది నల్లంగ ఉంటుంది బొందండి ఉందా అయితే ఊగుతా ఉంటుంది ఏంటండి పొట్టకాయలేరా దాన్నేనా అండి ఊంగేదాన్ని ఎంత నిజమే కావాలండి దోం దూరా దొంగ బెండకాయలు దొందబెండకాయలు కావాలి దొండకాయలు బెండకాయలు బీరకాయలు బీరకాయలు తీసుకొని సరేనండి ఆ ఏ ఏ యా నా తా ను ని తల ఒకదాని మీద ఒకటి ఒక దాని మీద ఒకటి కలిసేసరికి ఏదక ముందు గురువుతోటి అట్లే కలిసిపోతే ఆయన కలిసినా గాని ఏం కాదు కానీ పోయి తీసుకుంటారా ప్రసాద్ పెట్టింది